హలో అండి, ఈరోజు మనం ఈ వీడియోలో మన ఇంట్లో ఈశాన్య మూల రాగి చెంబుతో నీరు పెట్టుకునే విధి విధానం గురించి చూద్దాము. నేనైతే ఈ విధానాన్ని నా మ్యారేజ్ అయ్యి వచ్చిన దగ్గర నుంచి పాటిస్తూనే ఉన్నానండి. రెండేళ్ల నుంచి నేను ఈ విధానాన్ని పాటిస్తున్నాను. చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి దీనివల్ల. ముఖ్యంగా ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది, గొడవలు రాకుండా ఉంటాయి, లక్ష్మీ కటాక్షం కూడా దొరుకుతుందండి. చాలా బాగుంటుంది. నేను రెండేళ్లుగా ఇదే విధానాన్ని పాటిస్తూ ఉన్నానన్నమాట. అయితే నేను ఒక పాలరాయిని వాడతానండి దీనికి. మేము ఇల్లు మారేటప్పుడు ఆ రాయి కాస్త కింద పడి చివరన విరిగింది. ఇంకో రాయి నాకు దొరికేదాకా, తీసుకునేదాకా నేను ఇదే వాడుతున్నాను. సరే, అయితే ముందుగా ఆ రాయిని తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసేసి దాని మీద పసుపుని చక్కగా అలికి దానిపైన బియ్యపిండితో లేదా ముగ్గుతోటి చక్కగా ముగ్గు పెట్టుకుంటున్నాను. అయితే నేను రోజువారీ ఈ రాయిని అష్టదళ పద్మం ముగ్గే వేస్తానన్నమాట. ఈ విధంగా శుభ్రపరచుకొని అష్టదళ పద్మం ముగ్గే వేస్తాను. అయితే పౌర్ణమి రోజుల్లో మటుకు దీని మీద కుబేర ముగ్గు వేస్తానన్నమాట. నాకు తెలిసిన ఒక పెద్ద ఆవిడ చెప్పారు, పౌర్ణమి తిథుల్లో కుబేర ముగ్గు వేసుకోమా బాగుంటుంది అని. అప్పటి నుంచి నేను పౌర్ణమి తిథుల్లో కుబేర ముగ్గు వేసుకుంటున్నాను. ఈ విధంగా ఆ రాయి మీద అష్టదళ పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత కొంచెం కుంకుమ, రెండు అక్షంతలు వేసుకొని ఆ రాయి చుట్టూ కూడా బియ్య పిండితోటి కుంకుమతోటి అలంకరించుకుంటాను. అదేవిధంగా ఒక రాగి చెంబుని శుభ్రపరచుకొని దానికి ముందు వైపున స్వస్తిక్ గుర్తు వేసి బొట్లు పెట్టుకుంటున్నాను పెట్టుకున్నాను. గంధంతో వేసుకున్నానండి స్వస్తిక్ గుర్తు. మిగిలిన మూడు వైపులానేమో చిన్న గంధపు చుక్క పెట్టి దానిపైన కుంకుమ బొట్టు పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత ఆ రాగి చెంబులో వేరే రాగి చెంబుతో నీరు తీసుకొని అందులోకి పోసుకోవడం జరిగింది. ఆ విధంగా రాగి చెంబుతో నీళ్లు పోసుకొని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, రెండు అక్షంతలు వేసుకుంటాను అనమాట. అదిగోండి, కొద్దిగా పసుపు, ఆ తర్వాత కుంకుమ, ఆ తర్వాత రెండు అక్షంతలు వేసుకుంటాను. మీరు కూడా ఇదే విధంగా ఒక్క పది నుంచి పదిహేను రోజులు చేసుకుని చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో మార్పుని మీరు చూస్తారు. నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, నమ్మి చేయండి, నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం అనేది వస్తుంది. అదేవిధంగా మనస్సు ప్రశాంతంగా, గొడవలు లేకుండా సుఖంగా ఉంటుంది. ఆ తర్వాత రెండు పూలని ఒకటి చెంబులోను ఒకటి చెంబు దగ్గర పెట్టుకొని పెట్టుకుంటాను. ఇదే విధంగా ధూపం వేయడానికి మన ఇంట్లో కొబ్బరికాయను కొడతాం కదండి, ఆ కొబ్బరి చిప్ప తాలూకు డిప్ప ఉంటుంది కదా, దాన్ని ఒక ఆవు పేడ పిడక ఒకటి వేశాను నేను. అది మేము సంక్రాంతికి గొబ్బెమ్మలు పెడతాం కదండి, ఆ తర్వాత దాన్ని పిడక చేసి ఆ పిడక ఒకటి వేశాను.
ఈ విధంగా సాంబ్రాణి ధూపం అనేది వేస్తానండి. సిటీల్లో మనకి బొగ్గులు అనేవి దొరకవు కదా, అందుకనే కొబ్బరి చిప్ప డొప్పాను పిడక ఈ రెండు కలిపి పొడి సాంబ్రాణి మనకి దొరుకుతుంది కదా షాపుల్లో, దాంతో వేస్తాను. ఈ సాంబ్రాణిని నేను ఇల్లంతా వేస్తానండి ఈ ధూపమే. ఈ విధంగా మీరు రోజు చేస్తే కనుక పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి వస్తుందండి.
ఖచ్చితంగా.
Thank you.